ఐఎన్పిఆర్ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డికి ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది, ఏప్రిల్ రెండవ తేదీ విచారణకు రమ్మని. అండ్ యాక్చువల్గా అంతకంటే ముందే ఆయన తన మీద నమోదు చేసిన ఏసీబీ కేసు కొట్టివేయాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే అది కూడా తాజాగా విచారణకు వచ్చింది. సో ఆ హైకోర్టు కేసును దృష్టిలో పెట్టుకొని ఏసీబీ తానిచ్చిన నోటీసులలోనే ఇప్పుడైతే ఏప్రిల్ రెండుకు విచారణకు రండి, ఆ రోజైతే మిమ్మల్ని ఏమి అరెస్ట్ చేయము అని చెప్పి నోటీసులో కూడా మెన్షన్ చేసిన ఇంట్రెస్ట్. అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మీరు విచారణకు హాజరు కండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది మాజీ ఐఎన్పిఆర్ కమిషనర్ తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి. అయితే తన చుట్టూ తిరుగుతున్న కేసు ఏంటి అంటే, కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళకి ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి కదా, ప్రకటనలు ప్రకటనలు ఆ ప్రకటనలకు చెల్లించినటువంటి మొత్తం డబ్బులు, దీని రిలేటెడ్ కొన్ని ఎక్కువ చెల్లింపులు జరిగాయి కొన్ని కావాల్సిన పత్రికలకు టీవీ ఛానళ్ళకు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. సో ఒకటైతే స్పష్టం, నెక్స్ట్ ఎన్నికల వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత లేకుండా, వ్యతిరేకత లేకుండా అంటే మీడియాలో వ్యతిరేకత కనిపించకుండా పాజిటివ్ ప్రచారమే ఉండే విధంగా చూసుకునేకి definitely Chandrababu sir media management కాబట్టి ఇటు వాళ్ళ సొంత పత్రికలు టీవీ ఛానళ్ళు నిత్యం అవే పని చేస్తూ ఉంటాయి కాబట్టి దానికి తోడు ఇంక మరికొన్ని మీ టీవీ ఛానళ్ళు పత్రికలు కూడా వాళ్ళకు పాజిటివ్ ప్రచారమే కల్పించడంలో, అంటే ఆ కల్పించే ప్లాట్ఫామ్ని సిద్ధం చేసుకొని పెట్టడం కోసం కొన్ని ఛానల్స్ని టార్గెట్ చేయబోతున్నారు అనే అంచనా అయితే కనిపిస్తుంది. జగన్ గారి హయాంలో కొన్ని ఛానళ్ళకి కొన్ని పత్రికలకి ఎక్కువ ప్రకటనలు, ఆ ప్రకటనలకు ఎక్కువ డబ్బులు ఇచ్చారని కేసు పెట్టడం ద్వారా ఇప్పుడు విజయ్ కుమార్ని విచారణకు పిలిచి సో that ఏం వివరాలు ఉన్నాయో ఏంది నిజమో మనకైతే తెలియదు, బట్ కేసు ఇదే కాబట్టి కొన్ని ఛానళ్ళు పత్రికల దగ్గర ఒక కత్తి వేలాడ తీసుకుంటూ ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం లేకుండా ఆ వేదికల మీద నుంచి చూసుకునే ఎత్తుగడ కావచ్చు అంటే డెఫినెట్లీ కావచ్చు. పదే పదే వాళ్ళ టీవీ ఛానళ్ళు పత్రికలు జగన్ గారి సొంత మీడియాతో పాటు బ్లూ మీడియా కూలీ మీడియా అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో వాళ్ళ ఆ వేదికల మీద నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం ఎక్కువ లేకుండా పోతే ఇదున్న జనాలకు ఏం మెసేజ్ చేరుతుంది అన్నదే కదా. అంటే మీడియా ద్వారా తిమ్మిని బొమ్మ బొమ్మ చేయగలుగుతాం అనేది సామెత ఉంటుంది.
సో ఆ దిశగా వీలైనంత వరకు నెగిటివ్ ప్రచారం తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి అంటే నెగిటివ్ ప్రచారం చేసే ఛానళ్ళ చుట్టూ ఏదైనా ఒక కత్తి వేలాడ తీసుకుంటూ ఉంటే సో that వాళ్ళు చెప్పినట్లు వినొచ్చు, వినే అవకాశాలు ఉంటాయి అన్న స్ట్రాటజీ అయితే ఖచ్చితంగా ఉంది. చూడాలి మరి నిజంగానే ఏ టీవీ ఛానళ్ళ మీద కేసులు పెడతారు, ఏ టీవీ ఛానల్ దారిలో తెచ్చుకుంటారు, ఏమవుతుందో చూద్దాం.